అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ మీకు ఇక్కడైతే ఒక మంచి రెసిపీని షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది చికెన్ పచ్చడి. ఇవాళ చికెన్ పచ్చడి పెట్టాను, చాలా టేస్టీగా వచ్చింది. ఇది చూసి మీరు కూడా పెట్టుకుంటారని ఇక్కడ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ తెచ్చుకున్న చికెన్ని, అంటే మరీ పెద్దగా ఉన్న పీసెస్ ఏవైనా ఉంటే వాటిని కొంచెంగా కట్ చేసుకొని, మరీ చిన్నగా అవసరం లేదండి, ఒక రకంగా ఉండే మోయినైతే సరిపోతుంది. నేనేంటంటే ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నవి మాత్రమే కట్ చేస్తున్నాను. మీడియంగా అనిపించినవి అలాగే వేసేస్తున్నాను. ఇది బోన్లెస్ కాదండి, బోన్స్ ఉన్నాయి దీంట్లో, బోన్స్ తోటే కలిపి పెడుతున్నాను. ఇది అంటే బోన్స్ చికెన్ పికిల్ అనుకోవచ్చు. ఇదివరకు కూడా ఒకసారి పెట్టానండి, చాలా టేస్టీగా వచ్చింది. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు పెడుతున్నాను. మా పాపకి తీసుకెళ్దామని చెప్పి, హాస్టల్లో ఉంటుంది తను, తన కోసం అని చెప్పి పెడుతున్నాను. ఫస్ట్ ఇట్లాగా పెట్టుకున్న తర్వాత మొత్తం ముక్కలన్నీ నీట్గా మీడియం సైజులో కట్ చేసుకొని ఫస్ట్ ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుందాము. ఒక టూ టైమ్స్ అట్లా బాగా పిసికేసిన తర్వాత మంచి వాటర్ వేసి క్లీన్ చేసుకుందాము. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేస్తే కొంచెం బాగుంటుందండి. ఇంకా ఆ తర్వాత అయితే దీంట్లో మ్యారినేషన్ లాగా చేసుకుందామండి. ఉప్పు సాల్ట్ వే సాల్ట్ పసుపు వేసి కొంచెం సేపు అట్లా బాగా పిసికినట్టుగా కలిపి ఒక పది పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. ముక్క అనేది కొంచెం ఉప్పు పడుతుంది, మెత్తబడుతుంది కూడా. ఇట్లాగైతే బాగా కలుపుకుందాము. అంటే మర్దన చేసినట్టుగా పిసికినట్లుగా అనమాట. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. బాగా పిసికినట్టుగా కలుపుకొనేసి ఒక పది పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇది దీంట్లో అన్నీ ఫ్రెష్వే వాడాలండి, పికిల్ అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ ఫ్రెష్వి అప్పటికప్పుడే వేయించి దంచినవి అయితేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇదిగోండి అల్లము, ఈ అల్లాన్ని పొక్కు తీసి ముక్కలు వేసుకుందాము. ఇది నాని ఉంటుంది కదా ఈలోపు. ఇప్పుడు డీప్ ఫ్రైకి బాండి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ మరీ ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ నేను డీప్ ఫ్రై చేసుకుంటానండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అయిపోతే బాగుండదు కూడా, అలా అని వేస్ట్ చేయలేం కదా. ఇప్పుడు ఒక రకంగా ఆయిల్ వేసి ముందుగా మనము కలిపి నానబెట్టి పెట్టుకున్నాం కదా దీన్ని పక్కన, దీంట్లో నుంచి ఇప్పుడు పీసెస్ అనేవి తీసుకొని మనం ఫ్రై చేసుకుందాము. చాలా టైం పడుతుందండి. స్లోగా స్విమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది కదా, మరీ ఆయిల్ అయితే హీట్ అయిపోకూడదు, ఒక రకంగా హీట్ అయితే చాలు. ఎందుకంటే వేసి వేకితలకే మాడిపోతుంది మరీ హీట్ అయితే.
అందుకోసం అనేసి ఇక్కడ నేను కొంచెం హీట్ అయినప్పుడే ఇట్లయితే పీసెస్ అన్నీ వేసుకుంటున్నానండి. నిదానంగా సిమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకుంటూనే మనము మసాలాలు అవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెసేనండి. చికెన్ పికిల్ అంటే మనము ఏదో పెద్ద కష్టం అనుకుంటాము, చాలా ఈజీ ప్రాసెస్. ఇది నేను థర్డ్ టైం అనుకుంటాను చేయడము. చాలా బాగా వచ్చింది. కాకపోతే మనకి ఎక్కువ రోజులు ఉండట్లేదండి, ఎందుకంటే తినేస్తున్నారు కదా, టేస్ట్ బాగుండేసరికి తినేస్తున్నారు. స్టాక్ ఉండే అంత పెట్టుకోము, ఒక కేజీ అట్లా పెట్టామంటే పిల్లలు హాస్టల్కి తీసుకెళ్తారు కదా, ఇంకా తినేస్తారు. ఎక్కువ స్టాక్ ఉండేటట్టుగా అంటే ఎక్కువ క్వాంటిటీ పెట్టుకుంటే సేమ్ మెథడే స్టాక్ ఉంటుంది. అదైతే ఈ విధంగా స్లోగా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. నిదానంగా కలుపుకుంటూ ముక్కలన్నింటినీ కలిపెట్టుకుంటూ అన్ని పక్కల ఫ్రై అయ్యే విధంగా అది అవుతూ ఉంటుంది. ఇక్కడైతే నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్కి వెల్లుల్లికి పొట్టు తీయనండి, అల్లానికి మాత్రం తీసి ముక్కలు కడిగి పెట్టుకున్నాను. అన్నీ మాత్రం ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ అయితే రావాలండి, లేదంటే పికిల్ పాడైపోతుంది, పచ్చివాసన వస్తుంది, అసలు బాగుండదు. ఇంకా ముక్క గలగల అనే అంత విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది సెకండ్ బ్యాచ్. ఇట్లాగా రెండు బ్యాచెస్గా అయితే ఫ్రై చేసుకున్నాను. వేసేటప్పుడు చూసారా చాలా ఉన్నాయి కదా, వేగితే ఇంత చిన్న సైజుకి వస్తాయి. ఇదిగోండి మనం విరిస్తే ఇట్లా విరగాలన్నమాట, అప్పుడు ముక్క బాగా ఫ్రై అయినట్టు. చాలా ఈజీయేనండి. ఇదిగోండి గలగల సౌండ్ కూడా వస్తుంది. కొంచెం ఆరిన తర్వాత మనం చికెన్ పకోడీకి వేయించుకున్నంత ఇదిగా అయితే వేయించుకోవాలి. ఇంకా దీంట్లోకి ఇంకొక పక్కన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, ఇప్పుడు మసాలాలు వచ్చేసి చెక్క, మొగ్గ, స్పైసెస్, యాలక్కాయలు వేసాను. ఇంకా అదేవిధంగా ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర జీలకర్ర కూడా వేసానండి. ఇవన్నిటిని స్విమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై అయితే చేసుకోవాలి, మాడిపోకూడదు ఎక్కడా కూడా. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే మనకి అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందో. వీటన్నిటిని అయితే చాలా సిమ్లో పెట్టుకునేసి నిదానంగా కలుపుతూ, అట్లా వదిలేయకూడదు, మళ్ళీ మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని అయితే మొత్తం ఫ్రై చేసుకుందాము. ఈలోపు ఇంకొక బ్యాచ్ వేస్తున్నాం కదా, అవి కూడా ఏగిపోతాయి. ఇవన్నీ దగ్గరే ఉండి చేసుకోవాలండి, గ్యాస్ దగ్గరే పెట్టేసి పక్కకు వెళ్ళామంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. చూసారా, చాలా దగ్గరగా ఫ్రై చేస్తున్నాను కదా, ఎర్రగా మాడిపోకుండా నిదానంగా ఫ్రై చేశాను వీటన్నిటిని. ఇవి మళ్ళీ చల్లారిన తర్వాత మాత్రమే పొడి కొట్టుకోవాలి, మెత్తగా పొడి. ఇప్పుడు ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుందాము. ఇదిగోండి ఇది అయిపోయింది కదా. మళ్ళీ మిక్సీ జార్లో పొడి ఇది కూడా రెడీగా పెట్టేశాను వేసి. చాలా మెత్తగా పెట్టాను కదా, చల్లారిన తర్వాత ఏంటంటే చాలా మెత్తగా వస్తుంది. ఇంకా అలాగే ముక్కలు కూడా అన్నీ వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను. అంటే ఆయిల్ సరిపోదు కర్రీకి, సారీ పికిల్కి. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కారము, పసుపు, ఉప్పు అన్నీ రెడీగా పెట్టుకొని ఈ ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫస్ట్ ఈ ఆయిల్లో అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఇంక ఇందులోనే వేసాను నేను, ఆల్రెడీ హీట్గానే ఉంది. ఇంక దీన్ని బాగా కలిపెట్టేసి ఎర్రగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇంకా అన్నీ మనం ఫ్రై చేసే విధానంలోనేనండి ఇవి టేస్ట్. ఇదంతా అయిన తర్వాత దగ్గరుండి ఫ్రై చేసుకోవాలైతే టేస్ట్ అయితే ఇది థర్డ్ టైం అయినా చాలా బాగా వచ్చింది నేను పెట్టింది. కాకపోతే స్టాక్ ఉండలేదు అంతే, ఎందుకంటే తినేస్తారు కదా, టేస్ట్ బాగుండేసరికి తినేశారు. పర్వాలేదండి, ఇట్లా చేసి చేసినట్టుగా తినేస్తే మనకు కూడా హ్యాపీయే కదా. మా అబ్బాయికి అయితే ఇంకా చాలా ఇష్టం అండి. కానీ పంపించే ఫెసిలిటీ అంటే దూరం కాబట్టి కుదరదు. చేస్తున్నంతసేపు నాకు అదే అనిపించింది. ఇంకా పాపకైతే తీసుకెళ్తాను ఇది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో బాగా ఉడికినట్టుగా ఫ్రై అవుతుంది. కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది, గమనించారా? కొంచెం కలర్ చేంజ్ అయింది. నేను పొట్టు తీయనండి తెల్లగడ్డలకి, ఇంకా అలాగే వేస్తాను కాబట్టి పొట్టు అయితే తీయను. ఇంకొంచెం బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి కలర్ కూడా తెలిసిపోతుంది ఆయిల్లో. ఇదిగోండి, కలర్ కూడా చూసారా, పూర్తిగా కలరు ఎర్రగా వచ్చేసింది. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయినట్టు. అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేద్దాము. మొత్తం ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అంతా దీంట్లోకి కలిపేసి అంతటికి ఆయిల్ పట్టే విధంగా ఇంకొకసారి ఫ్రై చేసి మళ్ళీ కూడా ఈ చికెన్ ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై అవుతుందండి. ఇంకేదన్నా కొంచెం పచ్చిగా ఉంది అనిపించినా అది కూడా ఫ్రై అయిపోతుంది. ఆల్మోస్ట్ గలగల అనే సౌండ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటాము. మీకు కలర్ చూస్తేనే తెలుస్తుంది కదా, ఇక్కడ అంత బాగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనము వేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, అది కూడా వేద్దాము. కొంచెం ఎక్కువే పడుతుందండి మసాలా పొడి. ఇది కూడా నూనెలో ఫ్రై అవ్వాలి. అంటే మనము ఫ్రై చేసే మసాలా వేసాం కాబట్టి కొంచెం నూనెలో వేగితే సరిపోతుంది. కొంచెం అయితే ఉంచాను, అంత పట్టలేదు, అంటే అంత ఎక్కువైపోతుంది అనేసి ఇంకేం లేదు. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు ఇంకా మనము ఇవి కలుపుతాం కదా, ఉప్పు కారము అవి కూడా వేయాలి కదా. ఒకసారి అన్నీ కలిపెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటున్నట్టుగానే కలుపుకుంటూ దీంట్లోకి కారం అయితే వేస్తున్నాను. నేనైతే ఒక మూడు గంటలు వేసానండి, ఎందుకంటే కారం ఉండాలి కదా.
స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకోసం అనేసి మూడు పెద్ద గంటలు అయితే వేశాను. ఇందాక ఉప్పు కలిపి సాల్ట్ అది సాల్ట్ కలిపి పెట్టున్నాను కదా, ఇప్పుడు ఇంకొంచెం అయితే వేస్తున్నాను. చూసుకొని మనం మళ్ళీ నిమ్మకాయ పిండేటప్పుడైనా వేసుకోవచ్చు సాల్టు. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఇంకొకసారి కలిపేసి ఇంక తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాము. బాగా ఒకసారి కింద నుంచి మొత్తం ఈ మసాలాలన్నీ పట్టే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా కొంచెం మనకి చల్లారుతుంది కదా అన్నప్పుడు నిమ్మకాయ పిండుదామండి దీంట్లో. ఈ బబుల్స్ అంతే వస్తూనే ఉంటాయి, అంటే కడాయి వేడిగానే ఉంది కదా, అందుకోసం అనేసి కొంచెం సేపటి వరకు అట్లాగే అనిపిస్తుంది. బాగా అలా కలిపెడుతూ ఉంటేనే అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందోనండి. అందరూ కూడా బాగా ఇష్టపడ్డారు, బాగుంది అని చెప్పారు. పూర్తిగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ అయితే పిండేశానండి. ఒక మూడు నిమ్మకాయలు పిండేశాను పెద్దవి. ఇంకా అది కూడా పిండేసి బాగా కలిపేసిన తర్వాత ఇట్లాగా ఒక బాక్స్లోకి అయితే తీస్తున్నాను. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుంది, బయట ఉన్నా కూడా బాగుంటుందండి. ఇంకా బయట కన్నా మనము ఎక్కువ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటుంటాం కదా, తనకు తీసుకెళ్లే వరకు అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంక దీనికి సరిపోయిందండి, ఈ బాక్స్లోకి సరిపోయింది నేను పెట్టిన క్వాంటిటీ అయితే. నిమ్మకాయ మూడు పిండేశాను కదా, బాగా కలిపేస్తుంటే ఈ బాక్స్లోకి ఇంక ఊరిపోతుంది అది కూడా. అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందోనండి. ఇంకా లాస్ట్లో ఈ బాండీలో కూడా నేను రైస్ కలుపుకొని తిన్నాను, కానీ అది క్లిప్పింగ్ తీయడం మర్చిపోయాను. చాలా టేస్టీగా వచ్చింది. ఇంక నేను మీకు తిని కూడా చూపిస్తానండి, లాస్ట్లో రైస్లో కూడా తిని చూపిస్తాను. మొత్తం ఈ డబ్బాలోకి అయితే తీస్తున్నాను. గ్లాస్ జార్లోకి పెట్టుకున్నా బాగుంటుంది. ఇంక నా దగ్గర అంటే ఇదే ఉంది, ఇంక అందుకనేసి దీంట్లో పెడుతున్నాను. ఇంకొంచెం ఆయిల్ కూడా పడుతుంది, కాకపోతే నేను తీసుకెళ్ళేటప్పుడు ఒలికిపోతుంది అని చెప్పేసి ఆయిల్ కొంచెం తగ్గింది అనిపించింది నాకు. కానీ పర్వాలేదండి, ఎందుకంటే జర్నీలో పైన పడినా చేసిన అనేసి ఇంక వేయలేదు నేను. అంటే వాళ్ళు కూడా హాస్టల్లో పెట్టుకునేది కదా, దొల్లిపోతుంది అన్నట్టుగా వేయలేదు. ఇంక ఇదిగోండి రైస్లోకి అయితే వడ్డించుకున్నాను. చాలా బాగుండిందండి, అస్సలు కర్రీయే అవసరం లేదు. సైడ్ డిష్గా నంచుకోవడానికి, కలుపుకోవడానికి, మామూలుగా మనము కర్రీ పాయింట్స్లో ఇక్కడ ఆన్లైన్ ఆర్డర్స్ అట్లా పెట్టుకుంటుంటాం కదా చాలా వరకు నాన్ వెజ్ పికిల్స్ అట్లాంటివి. కానీ నాకైతే అనిపించింది కొంచెం ఇంట్రెస్ట్ పెడితే చేయలేనిదంటూ ఏమీ లేదు, ఈజీగా చేసేయగలమని అయితే అనిపించింది. ఫస్ట్ ఫెయిల్ అయినా తర్వాతకైనా కవర్ అయిపోతాము, కానీ చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే ఉండాలి కదా. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి ఇట్లాంటివి కొత్త కొత్తవి ట్రై చేయడం అయితే. ఇదిగోండి ముక్క చూసారా ఎంత బాగుందో, గట్టిగా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. నచ్చిందండి మీకు వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.
చూసారా ఎంత బాగుందో అసలు. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తున్నా కూడా నోట్లో వాటర్ వస్తున్నాయి. స్మెల్ కూడా చాలా బాగుందండి. అంటే దగ్గరుండి నేను చాలా జాగ్రత్తగా ఫ్రై చేశాను కాబట్టి అవన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాయి. ఎక్కడ కూడా పొరపాటు లేకుండా అన్నీ పర్ఫెక్ట్గా వేశాను. బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.